ఖరీదారులు అందరూ తప్పక పాల్గొనాల్సిందిగా కోరైనది.
వంద వంద రూపాయలు, పదహారు వేల వంద, పదహారు వేల వంద.
ఎవరిది లాటు?
ఇక్కడ పద్మాల పదహారు వేల వంద, పదహారు వేల వంద, పదహారు వేల వంద,
పట్టు తిప్పే పైకి, పట్టు పైకి లేదు. ఏ రేటుగా? వంద వందన్న
పదహారు వేల వంద, రెండు వందలు, మూడు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, డబల్ డబల్ నాలుగు వందలు, డబల్ ఐదు వందలు సింగిల్, ఆరు వందలు, ఏడు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, పదహారు వేల ఎనిమిది వందలు, పదహారు వేల ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు అన్న, పదహారు వేల ఎనిమిది వందలు అను
నాలుగు వందలు, వందలు ఆరు వందలు.
అను తర్వాత చూద్దాం.
పదహారు వేల ఎనిమిది వందలు,
ఎన్ని బస్తాలు లాటు?
డెబ్బై రెండు.
ఎనిమిది వందలు, ఎనిమిది వందలు రవి దా తల చేయండి రండి. ఎనిమిది వందలు మా ఎనిమిది వందలు.
రాని రాని.
ఆ పాటే నేనేమంటున్నా, నేను పాటే పెడుతున్నట్టున్నా.
పాటే
పదహారు వేల ఎనిమిది వందలు, ఎనిమిది ఎనిమిది వందలు, ఎనిమిది వందలు ఇక్కడే పదహారు వేల ఎనిమిది వందలు, పదహారు వేల ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు.
ఎవరిది? పాట ఎవరిది? కానీ కానీ అందుకే నేను పట్టు ఏ బిఎన్
రమేష్ గారు నీ ఒక మాట అంటే అడగటానికి ఏముంది? మూడు సార్లు అంట పదహా పదిహేడు మీద ఆ పాడేనా? ఎనిమిది వందలు అంటే మన ఇది పదహారు వేల ఎనిమిది వందలు, పదహారు వేల ఎనిమిది వందలు, ఎనిమిది వందలు రానియండి, భర్తీ రానియండి, రానియండి సార్.
నిన్న మొన్న ఆర్సీ ఎందుకు తగ్గించినాడు మరి రానలుగా పాడి.
ఎనిమిది యాభై, ఎనిమిది యాభై. ఒక పాట మీదే ఏడు వేలు కొట్టేస్తాను అంటే పదిహేడు వేలు అదే పెట్టి కొట్టేస్తా, ఏం కాదు.
కొట్టారు.
ఎనిమిది యాభై వందలు. ఏక్ దో అడై పోనే
అడుగు ఆశ అన్నాడు. ఆగాగు.
అడుగు.
దో అడై పోనే తీన్ తీన్ బార్.
పదహారు వేల తొమ్మిది వందల జెండా.
ఇప్పుడు చెప్పు సాంగ్ వివరంగా.